ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం. బుద్ధి మార్చుకొని మా పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం తెచ్చుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ, లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో తల ఊపితే మాత్రము తోక కత్తిరించి సున్నం అంటించి మన లోకేష్ బాబు రెడ్ బుక్ క్లోజ్ చేశాడమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేస్తానని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నా.
ఎవరు భయపడరు. జయరాం గారు, గుంతకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్టీ యొక్క పార్లమెంట్ అబ్జర్వర్లు వాళ్ళు కూడా పెద్దోళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ అందరి ముందర స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం. మీరు అందరూ కూడా ఇతురుగన సర్పంచులు కూడా నిలబడిన సర్పంచులన్నీ మనకే ఎవరు కానీ నిలబడకూడదు. బిఫోర్ ఎలక్షనే మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను, తోలు తీస్తాను. ఏమలవాటు జయరాం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నువ్వు 2 మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు. నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు. నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే? Don't underestimate the people of Anantapur district. నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు. ఏం తక్కువ, ఏం తమాషనా మీరు మాట్లాడేది?